నమస్తే అండి, welcome to Dharani Talkies. మనం ఈరోజు మన భారతదేశంలో విద్య యొక్క ప్రాధాన్యత ఎరిగి విద్య ఎలా బోధింపబడాలో అని అందరికీ చెప్పిన ఒక పరిపూర్ణ వ్యక్తిత్వం. వారిని చాలామంది వారి ఆత్మ సాక్షాత్కారం పొందిన గురువుగా కూడా భావిస్తూ ఉంటారండి. ఆయనే జిడ్డు కృష్ణమూర్తి గారు. నేను వారి గురించి, ఆయన మన తెలుగువారు, వారి గురించి నాకు తెలిసిన మాటల్లో మీకు చెప్పే ప్రయత్నం చేస్తానండి. ఇదిగో వారు మీకు వారికి సంబంధించిన ఒక చిత్రపటం అండి. వీరి గురించి మాకు ఎవరైతే బిఈడి చదివామో, అంటే టీచర్ ట్రైనింగ్ అవుతున్న ప్రతి వాళ్ళకి కూడా, ఉపాధ్యాయులుగా అవుతున్నాము అన్న ప్రతి వారికి కూడా వీరి సిద్ధాంతాల గురించి మాకు బోధించడం జరుగుతుందండి. వీరి గురించి చెప్పడం, వీరి సిద్ధాంతాల గురించి చెప్పడం, వీరి గురించి నేర్చుకోవడం అన్నది కొత్తగా ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించే వారందరికీ అత్యంత అవసరమని భావించి వీరిని బిఈడి చదివిన వారందరికీ, చదువుతున్న వారందరికీ పరిచయం చేయడం జరుగుతుంది. నా ఛానల్ని చాలా మంది టీచర్లు చూస్తూ ఉన్నారు. అలాగే తల్లిదండ్రులు కూడా ఈ మధ్య కాలంలో చదువుతున్నారు కాబట్టి, చదువుకున్న తల్లిదండ్రులు ఉంటున్నారు కాబట్టి వారికి వీరి గురించి చెప్తే బాగుంటుంది, పిల్లలకు కూడా ఇలాంటి మహోన్నత వ్యక్తిత్వం పరిచయం చేస్తే బాగుంటుంది అనిపించి ఇది చెప్పడం జరుగుతుందండి. జిడ్డు కృష్ణమూర్తి గారు మదనపల్లిలో జన్మించారు. మన భారతదేశంలో మదనపల్లి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జన్మించారనమాట. వీరిని చిన్నప్పుడే అనీ బెసెంట్ అన్న ఒక ఆమె తీసుకువెళ్ళి వీరిలో ఆధ్యాత్మిక ధోరణులు, ప్రపంచాన్ని శాసించగల, నడిపించగల గురువు యొక్క లక్షణాలు ఉన్నాయని భావించి ఆయన్ని పెంచుకోవటం జరిగింది. పెంచుకున్న తర్వాత, వారి దగ్గర పెరిగిన తర్వాత వీరు చాలా అతి ఉన్నతమైన ప్రజాదరణ కలిగిన గురువుగా ఎదగటం జరిగిందండి. ఆ క్రమంలో వారు జీవితానికి సంబంధించిన అన్ని విషయాల పట్ల పూర్తి ఎరుకతో ఉండడం ఎలా, మిమ్మల్ని మీరు చూసుకుంటాం ఎలా, మన ఆలోచనల్ని గమనించడం ఎలా అన్నది వారికి వారి మాటల్లో చెప్తూ ఉండేవారు అనమాట. కొంతకాలం తర్వాత ఆయనకి సడన్ గా ఆ వ్యక్తి పూజ నచ్చలేదు. అందరూ ఆయన్ని గురువు అనడం, లేదా మీరే ఉత్తములు అనటం, వారి దగ్గరికి రావటం. వ్యక్తి తనంట తను తెలుసుకోవాలి తప్ప ఆ తెలుసుకునే క్రమంలో మనం సలహా ఇవ్వగలం కానీ వారికి సలహా ఇచ్చినంత మాత్రం నేను గొప్పవాడిని అయిపోనన్న భావంతో ఆ సంస్థ నుంచి బయటకు వచ్చేసారనమాట. వారికి విద్య పట్ల ప్రగాఢమైన విశ్వాసం. విద్య పరిపూర్ణ మానవుల్ని సృష్టించగలదు. ఎక్కడైతే పరిపూర్ణ మానవుడు ఉన్నాడో ఆ సంఘం, సమాజం అతి అద్భుతంగా ఉన్నతమైన ప్రమాణాలతోటి సమాజాన్ని నిర్దేశించగలదని నమ్మిన వ్యక్తి అండి. వారికి మీకు మన రిషి వ్యాలీ స్కూల్ కొన్ని పాఠశాలలు కూడా స్థాపించడం జరిగింది. సంపూర్ణమైన పరిపూర్ణమైన వికాసమే విద్య అంటారు ఆయన. విద్య అంటే ఏదో 4 రకాల పాఠాలు చదవడం లేదా దాన్ని మననం చేయటం కాదు. విద్య అంటే మానవుడి సంపూర్ణ వికాసానికి తోడ్పడాలి అని ఖచ్చితంగా అలా ఉన్న వ్యక్తులు, అలా తయారు చేయబడ్డ వ్యక్తులే సమాజంలో ఉన్నత స్థానాలకు ఎదుగుతారు, పక్క వారికి ఉపయోగపడతారని నిరూపించిన వ్యక్తి అండి. వారు ఏర్పాటు చేసిన స్కూళ్ళు అంటే పాఠశాలలు చూస్తే మనకు అర్థమవుతుంది, విద్యా బోధన అంతా కూడా నైతిక నిర్మాణం మీద ఆధారపడి ఉండాలని, అదేవిధంగా వారిలో ప్రశ్నించే శక్తిని పెంపొందించాలని చెప్తూ ఉంటారు. నేను ఇంతకు ముందు కూడా ఎవరు అడిగినా నేను చెప్తూ ఉండేదాన్ని, ఏ ట్రైనింగ్ లేకుండా అయిపోయింది తల్లిదండ్రులే అన్నది వీరేనండి. అలాంటి తల్లిదండ్రుల ఆశయాలకు లోబడి విద్య చెప్పకూడదు. విద్యార్థుల శారీరక మానసిక అవసరాలను తీర్చగలిగేదే విద్య అని చెప్పిన మహానుభావుడు ఆయన. ఎవరైతే ఉత్తమమైన టీచర్ అంటే పిల్లలకు అర్థమయ్యేలా చెప్పాలి అనుకున్న తల్లిదండ్రులు, టీచర్లు కూడా వీరి గురించి మనం ఖచ్చితంగా నేర్చుకోవాలండి. పరిపూర్ణ వికాసం ఎలా సాధింపబడుతుంది? అది దేని ద్వారా? విద్య ద్వారా. విద్య జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఒక మెట్టు కావాలి. అది జ్ఞానాన్ని పెంపొందించుకుంటానికి మనకి ఆహ్వానం పలకాలి. సమాజంలో ఏ ఇబ్బంది లేకుండా మనం ముందుకు నడవడానికి విద్య ఉపయోగపడాలి తప్ప భయాన్ని కలిగించేది గాను లేదా ఎవరినో అనుసరించడానికి ఉపయోగపడేది గాను ఉండకూడదని వీరు చెప్పడం జరిగిందండి. ప్రతి వాళ్ళు అంటే మేము పిల్లల్ని చదివిస్తున్నాం అనుకుంటున్న వాళ్ళు, మేము పిల్లలకి చదువు చెప్తున్నాం అన్న వాళ్ళు అనుకుంటున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా వారి జీవిత ప్రయాణాన్ని గురించి, విద్య గురించి, వారు వెలుబుచ్చిన అభిప్రాయాల గురించి ఖచ్చితంగా ఒక్కసారి చదివి మీ పిల్లల్ని మీరు ఆ రూపంలో తీర్చిదిద్దుతారని నేను ఆశిస్తున్నానండి. మరొక్కసారి జిడ్డు కృష్ణమూర్తి గారు వారు ఆధ్యాత్మికత గురించి చెప్పారు. అలాగే విద్య అది జీవితంలో ఎంత అవసరము, దాని ప్రాముఖ్యత ఏంటని కూడా చెప్పడం జరిగిందండి. మీరు వారి గురించి తెలుసుకుని వాటికి సంబంధించినవి చదువుతారని నేను ఆశిస్తూ ఉన్నాను. Thank you.